ఆళ్లగడ్డ రహదారుల భవనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్ దస్తగిరిని అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడి చేసి లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు. ఆళ్లగడ్డ రహదారుల భవనాల శాఖ డివిజన్ అసిస్టెంట్ ఇంజనీర్ దూదేకుల దస్తగిరి ఒక కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకుంటూ ఉండగా ఉమ్మడి జిల్లా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఆప్టిక్ ఫైబర్ కేబుల్ కు సంబంధించిన పనులు చేపట్టడానికి అధికారి దస్తగిరి డబ్బులు డిమాండ్ చేశాడు. బాధితుడు రమేష్ మొదట నలభై వేలు చెల్లించాడు. మరో పదహైదు వేల కోసం వేధింపులకు గురి చేయటంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో ఏసీబీ అధికారులు వలపని లంచం తీసుకుంటూ ఉండగా దాడి చేశారు. దస్తగిరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ సోమన్న, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఎం రమేష్, సోలేమర్రి విలేజ్, రొద్దం మండలము, సత్యసాయి జిల్లా. ఇతను ఇక్కడ ఎయిర్టెల్ కంపెనీకి సంబంధించిన కేబుల్ వర్క్ చేసే కాంట్రాక్టర్. ఇతను అతనికి ఇక్కడ ఆళ్లగడ్డ టౌన్లో ఓఎఫ్సి కేబుల్ వేయడానికి వర్క్ ఆర్డర్ వచ్చింది. దీనిపైన రోడ్డు కట్ చేయడానికి పర్మిషన్ వచ్చి ఈఈ గారు, నంద్యాల ఈఈ గారు ఇచ్చినారు. Are and B Nandyal EE గారు పర్మిషన్ ఇచ్చినాడు. ఆ పర్మిషన్ మీదకు అతను వర్క్ ఆర్డర్ చేయాల్సి ఉంది. ఆ పర్మిషన్లో కండిషన్ ఏం పెట్టినాడంటే ఏఈ సమక్షంలో చేయాలని కండిషన్ పెట్టినాడు. కాబట్టి ఈ ఏఈ సమక్షంలో ఇతను స్మూత్గా వర్క్ చేయించడానికి కోసము, అతను ఆటంకం కలుగ చేయకుండా స్మూత్గా వర్క్ చేయించడానికి కోసం అని చెప్పి డెబ్బై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసినాడు. డిమాండ్ చేసిన తర్వాత లాస్ట్కి యాభై వేలకు యాభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. తర్వాత ఆల్రెడీ నలభై వేల రూపాయలు అతను రిసీవ్ చేసుకున్నాడు. తర్వాత మిగిలిన డబ్బు పదహైదు వేల కోసము అతను పీడిస్తుంటే అతనికి లంచం ఇవ్వడం ఇష్టం లేకోకుండా మాకు ఏసీబీకి వచ్చి కంప్లైంట్ చేయడం అయింది. ఈరోజు మేము పంచాయతీదారులు అందరినీ అతను రెడ్ హ్యాండెడ్గా అతన్ని రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుండగా ఏఈ దస్తగిరి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత కేసు కూడా నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం. ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి వన్ జీరో సిక్స్ ఫోర్. ప్రభుత్వము గవర్నమెంట్ ఆఫీసులో ఫ్రీగా పని చేయాల్సి ఉంటుంది. ఆ ఫ్రీగా పని చేయకోకుండా ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే ఏసీబీ వాళ్ళకి రిపోర్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విధంగా రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.